హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు సజ్జల అన్నం ఈజీగా తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. దోసకాయ చట్నీ సజ్జల అన్నం తయారీ విధానం చూపిస్తానండి. పెద్దలా కాలపళ్ళు ఎక్కువ టైం పట్టేది దంచటం, ఇదంతా ప్రాసెస్. మనం తక్కువ టైంలోనే చేసేటట్టు చూపిస్తాను. ఒక 5 ఎండుమిరపకాయలు చింతపండు తీసుకున్నాను దోసకాయ చట్నీకి. దోసకాయలు విత్తనాలు తీసేసి పై తాడు తీసేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండలు పెట్టి ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచేసి వేయించుకోవాలి. గింజలు కూడా బాగా ఎగుతాయి. ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసి, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసి, ఈ మెంతులు కొంచెం వేగిన తర్వాత ఏరుశనగ గింజలు అంటారు, పల్లీలు అంటారు, అవి వేసి వేయించుకుందాము. దోసకాయ చట్నీకి బాగుంటుంది పల్లీలు వేస్తే. మెంతులు ఎప్పుడైనా ఫస్టే వేయాలి. తాలింపులో వేసినా, కూరల్లో వేసినా, దేంట్లో వేసినా అవి ఎరడాలుగా వేగితేనే మంచి టేస్ట్ వస్తే, చేదు ఉండదు. దీంట్లో చింతపండు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మనం రోట్లో దంచినట్టే వస్తుందండి ఈ చట్నీ. అన్నం లేక బాగుంటుంది, సంగటి లేక బాగుంటుంది. దోసకాయ ముక్కలు సగం వేసేసి మిక్సీ పట్టుకుందాం. ఒక సగం ముక్కలు పక్కన పెట్టుకొని సగం వేసి కళ్ళుప్పు వేసేసి మిక్సీ పట్టుకుందాం. కళ్ళుప్పు వేసినా సరే మిక్సీ పడతాంగా మెత్తగా బాగా నలిగిపోద్ది. అది ఒక గిన్నెలో పెట్టేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ, దోసకాయ ముక్కలు ఒక హాఫ్ వేసి మిక్సీ పట్టాం, హాఫ్ ఉన్నాయి దీంట్లో వేసి కలిపేసుకొని అన్నీ వేసి మిక్సీ పట్టామంటే మెత్తగా అయిపోద్ది, టేస్ట్ బాగుండదు. ఇట్ట ముక్కలు ముక్కలు ఉంటే బాగుంటాయి. తాలింపు పెట్టుకోవటమేను, చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోండి. సొద్దలు సంగటి అండి. ఇదివరకు రోట్లో వేసి దంచి అవన్నీ పొట్టు బాగా తడి చేసేవాళ్ళు. మనం ఈజీగా చూపిస్తాను. సొద్దల సంగటి హెల్తీ చాలా మంచిదండి. ఇది చేసుకోండి, ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. సొద్దపిండి ఒక గ్లాస్ తీసుకొని ఒక గిన్నెలో పోసేసుకొని ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నీళ్లు పోసి కలిపి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిల్లు పట్టించిన పిండి కాబట్టి మనం ఆమె ఎసురు కాగేటప్పుడు ఈ పిండి వేసేసి ఉండగట్టుద్ది. ముందే నీళ్లు పోసి అటు కలిపి పక్కన పెట్టుకుందాం. ఉండగట్టకుండా కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక 3 గ్లాసులు నీళ్లు పోసాను. పిండిలో ఒక గ్లాస్ పోసాము, ఒక 3 గ్లాసులు కుక్కర్లో పోసాను.
ఇవి కొంచెం కాగిన తర్వాత ఒక పావు టీ స్పూను ఉప్పేసి నీళ్ళు మరిగేటప్పుడు ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ వేస్తున్నాను. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, ఇది బొంబాయి రవ్వ అంటారు. ఒక 2 స్పూన్లు వేసి కలిపేసుకొని ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం ఆ కలిపి పెట్టుకున్న పిండి ఇంకోసారి కలుపుకొని గంటి పెట్టి దీంట్లో పోసేసుకొని మంట హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఈ పిండి పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండగట్టకుండా కలుపుకుంటా పోసుకొని ఉండేం కట్టకుండా అదంతా కలిసేటట్టు కలుపుకొని ఒక నిమిషం లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి కలుపుకుంటా. ఎసురు బాగా మరుగున్నాయి కాబట్టి ఒక 2 నిమిషాల్లో ఉడికిపోద్ది. ఉండగట్టకుండా అంతా కలిసేటట్టు కలుపుకొని, మన పెద్దవాళ్ళు అయితే బియ్యం వేసేవాళ్ళు కొన్ని ఎసురు మరిగేటప్పుడు, మనం ఈ ఉప్మా రవ్వ వేసాము తొందరగా అయిపోద్ది. బియ్యం ఉడకాలంటే చాలా టైం పట్టుద్ది కదా. వాళ్ళు అప్పుడు దంచి చేసేవాళ్ళు. మనం ఇది మిల్లు పట్టించాము, సొద్దలు మిల్లు పట్టించిన పిండి ఇంకా ముడియి, ఇంకా హెల్త్కి మంచిది. పొట్టు కూడా ఉంది కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉంటుంది పొట్టులో. రెడీ అయింది. ఒక 2 నిమిషాలు అయ్యేలాకి ఒక స్పూన్ నెయ్యి వేసి ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకుంటే, నెయ్యి వేస్తే మంచి రుచి వస్తుంది సంగటికి, చేతికి అంటుకోకుండా బాగా వస్తుంది. ఒక నిమిషం ఆరిన తర్వాత ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసి అడుగున ఒక 2 గెంటలు వేసేసి ఇట్ట అన్నామంటే బాగా ఉండలాగా వచ్చేస్తుంది, బాల్లాగా. వేసేసుకొని దోసకాయ చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని చేసుకుంటే.